నేను వేరే షెడ్లలో అడిగినాను, అక్కడ రేట్ చాలా టూ మచ్ చెప్పారు.
ఓకే. అన్న వచ్చేసి ఒక గేదె కొనడానికి ఇక్కడికి వచ్చాడు రాయల్ డైరీ ఫామ్ దగ్గర. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము ఇక్కడ చేగూరు బండోన్గూడ నుంచి వచ్చాము.
ఓకే
నేను వేరే షెడ్లలో అడిగినాను, అక్కడ రేట్ చాలా టూ మచ్ చెప్పారు.
ఓకే. ఎంత ఎక్కడ బయట ఎట్టున్నాయి హైదరాబాద్
అక్కడ 1,70,000 నుంచి 1,50,000 1,40,000 లోపు బలరే లేవు బయట షెడ్లలో.
బయట షెడ్లలో?
ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇది నేను కొన్నాను, ఇది కొన్నాను నేను.
ఇది కొన్నావన్న? అన్న వచ్చేసి జాఫరాబాద్ కొన్నాడు. జాఫరాబాద్ కొన్నాడు. అన్న ఇది ఎన్ని అవుతుంటుంది అన్న నీ అంచనా ప్రకారం? మూడు అవుతుంటుంది. ఎన్ని అవుతుంటుంది అనేది?
ఇది మూడో ఈత ఉంటుంది, మూడో ఈత ఉంటుంది.
మూడు అవుతుంటుందా? దూడ ఉందా అన్న దీనికి?
ఉంది, దూడ ఉంది, దూడ ఉంది.
దూడ ఉంది, దూడ కూడా ఉంది దీనికి.
అవును,
ఎన్ని వచ్చాను నీ అంచనా ప్రకారం? ఇప్పుడు ఎన్ని ఉన్నాయంట పాలన్న?
5 ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు, కానీ ఇప్పుడు విండుతారు. ఇప్పుడు విండితే అర్థమవుతుంది నాకు. 4 ఉన్నాయని నాకు డౌట్.
ఓకే
ఇప్పుడు పిండినాక అర్థమవుతుంది. మన దానికి పోయినాక మళ్ళీ పెరుగుతాయి.
ఓకే.
నేను ఇంతకు ముందు 4 తాను 4-5 తీసుకుపోయినా, వీళ్ళ తాను ఇచ్చిన కంటే నా తాన కుల్లగా తిరుగుతుంది కాబట్టి పాలు పెరుగుతుంది, పెరిగినాయి పాలు పెరిగినాయి.
పెరుగుతుంది. అని ఇప్పుడు వీళ్ళు మీకు గ్యారంటీ ఏమి ఇచ్చినారన్న?
వీళ్ళు గ్యారంటీ ఇస్తుంది. ఇప్పుడు విండి చూసుకో, రేపు పొద్దుగాల వచ్చి బండి తీసుకొని వచ్చి అప్పుడు పిండిచ్చినాక కరెక్ట్గా మేము చెప్పినా ఇస్తేనే వేసుకోపోమని చెప్పారు.
అంటే ఇప్పుడు
అట్లనే నేను 2000 మాత్రమే ఇచ్చిన, నేను ఎక్కువ ఇవ్వలేను.
ఓకే.
ఇక రేపు ఆ పాలు ఇస్తేనే మరి వేసుకోపోతా.
అంటే ఈరోజు రాత్రి చూస్తున్నావు పాలు, రేపు ఉదయం చూస్తున్నావు, రెండు పూటలు చూసుకొని తీసుకొని పోతున్నావు.
ఆ 2 పూటలు తీసుకుపోతున్నా.
అని ఇప్పుడు ఇక్కడ ముర్రా ఈరోజు లోడ్లు వచ్చినాయి కదన్న, ముర్రా లోడ్లు వచ్చినాయి కదా, ముర్రా కూడా చూసినావా? ఏ రేంజ్ లో ఉన్నాయన్న రేట్లు?
ముర్రా నేను ఒకటి ముర్రా తీసుకుందామని చూసిన, ఆ 25,000 చెప్తుండు, 1,25,000 చెప్తుండు. అది 3 రోజులు అయింది, ఈయన 3 రోజులు అయింది. నాకు తెలుసు, నేను చిన్నప్పటి సంది బర్రెల మేపిన.
ఓకే.
అది 3 రోజులు అయింది. అది దాన్ని తీసుకుందామని నాకు చాలా కాసు కానీ దానికి ఏడ నాకు జర రేట్ ఎక్కువనే అనిపిస్తుంది. ఇక 1,25,000 అంటే అది దీనికంటే చిన్న హైట్ తక్కువ ఉంటుంది, వజన్ కూడా తక్కువ ఉంటుంది.
ఆహా. ఓకే.
ఇక దానికి అంత పెట్టడం కంటే
అంటే నీ అంచనా ప్రకారం అది ఎక్కువ ఇస్తుందా పాలు, ఇది ఎక్కువ ఇస్తుంది?
పాలు ఇది ఎక్కువ ఇస్తుంది, ఇది ఎక్కువ ఇస్తుంది.
ఇది ఎక్కువ ఇస్తుంది.
అదేమో తొందరగా కడుతుంది, మళ్ళా రన్నింగ్ అవుతుంటుంది.
ఓకే.
ఇది కట్టడం వల్ల కొంచెం జర కొంచెం మనం సాదుకోవాలి.
లేట్గా వచ్చాయి.
కట్టడం కొంచెం ఇబ్బంది పెడుతుంది.
ఓకే.
కట్టింది అనుకో మన అదృష్టం. ఇక ఇది బెటర్, ఇది బెటర్, ఇది బెటర్.
పాలు అయితే మాత్రం లాంగ్ టర్మ్ వరకు ఇస్తూనే ఉంటుంది.
ఇది అది నువ్వు 100% 2 నెలలు అయిందంటే ఏదోకి వస్తుంది, కడుతుంది, మళ్ళా నడుస్తూనే ఉంటుంది.
ఇక్కడ ఎన్ని గేదెలు ఉన్నాయన్న ఇక్కడ? ఇప్పుడు నువ్వు రాయల్ డైరీ ఫామ్లో గేదెలు చూసినావు కదా, ఎన్ని ఎన్ని
మొత్తం కలిసి 50 చిల్లర ఉంటాయి, 50 చిల్లర ఉంటాయి.
50 చిల్లర ఉన్నాయి. 50 బఫెలోస్ ఉన్నాయంట. నేను జాఫరాబాద్లో ఒక 25 ఉన్నాయన్న, 20 దాకా ఉన్నట్టున్నాయి కదా ఇక్కడ అక్కడ
ఇవి తక్కువ ఉంటాయి, 20 దాకా ఉంటాయి ఇవి.
20 20 అవి ఒక 30 ఉన్నట్టున్నాయి కదా.
ఇవి ఒక 30 ఉన్నాయి. అక్కడ వేరే వేరే జాతి అవి 40 దాకా ఉంటాయి.
ఉన్నాయి.
అక్కడ
లోడ్ అయితే ఫుల్గా ఉన్నట్టున్నాయి కదా గేదెలు మొత్తము.
ఫుల్ ఉన్నాయి మొత్తం, డైరీ మొత్తం ఫుల్ ఉంది.
నువ్వు చూసినా కదా, ఇంకొక గేదె చూద్దాం రండి. ఇదైతే మొత్తానికి అయితే అన్న అయితే తీసుకున్నాడు. 2 పూట్ల పాలు చూసుకొని ఫైనల్ గా తీసుకెళ్తా అనేసి చెప్తున్నారు. ఇక్కడ దగ్గరే ఉంటది అన్న. ఎక్కడ నుంచి ఎంత దూరం ఉంటది అన్న మీరు?
మాకు ఇక్కడ 22 కిలోమీటర్లు ఉంటుంది.
ఈ నుంచా ఇక్కడ రాయల్ డైరీ ఫామ్ నుంచి మీది ఒక 22 కిలోమీటర్లు ఉంటుంది.
22 కిలోమీటర్లు ఉంటుంది.
అన్న ఉన్న గేదెలలో ఈ గేదె కొంచెం బాగా స్టిఫ్గా ఉన్నట్టుంది కదా, బాగా గట్టిగా, అంటే తోలు లూజ్ కాకుండా బాగా, అంటే మనకు మిగతా అన్ని లంబలు లంబలు ఉన్నా కానీ సరే ఇది బాగా క్వాలిటీ ఉన్నట్టు ఉంది.
టైట్ గానే ఉంది. టైట్ ఉంది అంటే కొన్నేమో లూజ్ ఉంటే పాలు ఎక్కువ ఇస్తాయి అంటారు. అది అన్ని మన ఊహాగానాలు.
అంతేనా?
ఒకటోటి అట్లున్నాయి ఇస్తాయి, ఇట్లున్నాయి కూడా ఫుల్గా ఇస్తాయి. నేను వెంటనేగా
అని ఇంతకుముందు ఏవో తీసుకుపోయినట్టు కదా, వీళ్ళ దగ్గర ఏం తీసుకుపోయినా ఉన్నా మీరు?
నేను 5 తీసుకుపోయాను వీళ్ళ దగ్గర.
వీళ్ళ దగ్గర ఎక్కడ పాల మొక్కలు ఉన్నారు?
వీళ్ళ దగ్గర 5 తీసుకుపోయాను. పాలమాకులు తీసుకుపోయాను.
ఎట్లా నాన్న?
ఇక్కడ మాత్రం ఇయ్యాలని వచ్చిన పాలమాకులలో ఈయన దాన్ని 5 తీసుకుపోయాను.
సక్సెస్ ఏనా అన్న?
సక్సెస్ అయింది.
నమ్మొచ్చు మనిషిని?
నమ్మొచ్చు. 3 సార్లు ఉన్నాయని కరెక్ట్ గా చెప్తే కూడా తీసుకుపోయినా 3 సార్లతో కూడా ఆవును 9 లీటర్ల పాలు విండి.
పూటకు పూటకు 9.
నేను ఉన్న వాసన చెప్తున్నా, నేను ఉన్న వాసన చెప్తున్నా. కొంచెం నా ఇన్ని తీసుకుపోయి నేను బతికినా కొంచెము నువ్వు రేట్ తగ్గించండి బతిలాడితే కూడా ఆయన రేట్ తగ్గించలేకపోయిండు. అది ఒక్కటే బాధ ఉంది. కానీ ఆయన చెప్పింది మాత్రం 100% కరెక్ట్. ఇదే Final rate.
రేట్ అయితే ఫైనల్ రేట్లే చెప్పేస్తున్నారు అన్న. ఇంకోటి చూసాను, అది కూడా చూద్దాను అన్న. అన్న ఎట్లా నడుస్తుంది అన్న? పాలు ఎన్ని లీటర్లు అవుతున్నాయి అన్న మీకు డైరీలో?
మా డైరీలో 7-8 లీటర్లు అవుతున్నాయి.
ఎంత కోసం అన్న? అంటే కుళ్ళ కోసం ఎట్లా డైరీ కోసమా?
50 రూపాయలు లీటర్.
50 రూపాయల కోసం.
మా తాన తక్కువ ఉంటుంది, మా తాన తక్కువ ఉంటాయి.
ఓకే అన్న వచ్చేసి ఇక్కడ ఇంకొక గేదె కూడా చూశాడు. ఎక్కడన్నా
ఇగో ఈ బర్రె
ఇది చూసావా?
ఇది చూసిన, ఇది బర్రె బెటరే, బాగానే ఉంది, బాగానే ఉంది. ఇది పర్వాలేదు, బర్రె మంచిగా ఉంది. 2 నెలల మళ్ళా ఏదకొస్తుంది, సూడు పడుతుంది.
అంటే 1,30,000 చెప్పి 1,25,000కి ఇస్తాడా?
1,25,000, 1,30,000 చెప్పిండ్రు. 1,25,000కు ఒక్క పైసా తక్కువ కాదన్నాడు.
ఫస్ట్ 1,30,000 చెప్పినట్టున్నారు కదా.
ఇక అంతగా తక్కువ కాదంటే వదిలేసి
కొంచెం అడ్డర్ కొంచెం పాలు పిండినారన్న దీనికి ఉదయం పాలు
నేను ఉదయం నేను చూడలే కదా,
లూజులే కదా. మామూలు అడ్డర్ చూస్తే అడ్డర్ వచ్చి కొంచెం హెవీ సైజ్ అడ్డర్ ఉంది.
పిండినట్టే కనబడుతుంది.
ఎన్ని అవుతుంటుంది అనేది గేదె?
ఇది ఆ రెండో ఎత్తు ఉంటుంది, రెండో ఎత్తు ఉంటుంది.
2 అవుతుంటుంది. అన్నీ ఎటు అనిపించింది అన్న ఈ గేదెలు అన్నీ? ఎట్లా అనిపించాయి? ఈరోజు లోడ్లు వచ్చినాయి, 3 లోడ్లు ఉన్నాయి కదా, ఎట్లా ఉన్నాయి అట్లా గేదెలు?
పర్వాలేదు, బాగున్నాయి, బాగున్నాయి.
బాగానే ఉన్నాయి అవి.
రైతులు అయితే కంపల్సరీగా మంచిగానే ఉన్నాయి, తీసుకోపోవచ్చు.
ఒక 5 ఇస్తాయన్న నీ అనుభవం తట్టి కానీ పూటకు ఈ సైజు?
5 ఇచ్చేటి కొన్ని ఉన్నాయి, 3 కాడికి వెళ్ళి 5, 6, 7 దాకా కూడా ఉన్నాయి.
ఇవి ఇస్తాం కదా, ఇవి ఇస్తాం కదా ఒక 6 లీటర్లు అట్లా. ఇవి పెద్ద సైజు ఉన్నాయి కదా.
ఇగో ఇది 5 ఇస్తుంది, ఇది 5.5 ఇస్తుంది ఇది, ఇది 5 ఇస్తుంది.
ఓకే,
నేను నా అనుభవంతో చెప్తున్నాను, నేను రైతును కాబట్టి నేను నా అనుభవంతో చెప్తున్నాను.
అవునులే. ఇప్పుడు మీరు పాలు ఎంత కోస్తారన్న మీరు?
మేము పాలు 50 రూపాయలు అంతే.
అంతే.
మా తాన తక్కువ ఉంటుంది రేటు, మా తాన తక్కువ ఉంటుంది.
మళ్ళీ వర్కౌట్ అవుతాయన్న గేదెలు? గేదెలు వర్కౌట్ అవుతాయా మనం పెట్టి పోషించి?
మా తనకి కుల్లగా తిరుగుతాయి కదా, కుల్లగా
అవునులే. ఖర్చు తక్కువ ఉంటుందా? ఖర్చు తక్కువనా గేదెకు?
ఖర్చు తక్కువ.
ఇదేనా మళ్ళీ వ్యవసాయం కూడా?
మేము ఇట్లా ఎప్పుడు కట్టేసి ఉంచాము కదా, వదిలేస్తాం.
అవునులే, వదిలేస్తారు. వ్యవసాయం కూడా ఏం వేసినారు ఈసారి వ్యవసాయం?
వ్యవసాయం కూడా పత్తి పెట్టినా, వరి పెట్టినా.
పత్తి రేటు బాగుందన్న?
పోయినసారి మంచిగానే ఉండేది రేటు, కానీ ఈసారి ఏముంటుందో. ఈసారి పంటలు బాగున్నాయి కదా.
ఓకే. వానల కాలంలో వరి ఎంత కమ్మినారు వడ్లు?
ఈసారి వానాకాలం నమ్మలేదు. ఇప్పుడు వస్తుంది.
ఓకే, వానకాలది ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వస్తుంది.
పోయిన సంవత్సరం పర్లేదన్న?
పర్వాలేదు.
పోయిన సంవత్సరం కంటే అటు పోయిన సంవత్సరం కొంచెం ఎక్కువ ఉన్నట్టున్నాయి కదా వడ్లు, ఏమన్నాయి కదా?
అప్పుడు ఎక్కువ ఉన్నాయి, అప్పుడు ఎక్కువ ఉన్నాయి వాళ్ళు, అప్పుడు మంచిగా.
లాభాలు పర్లేదన్న వ్యవసాయంలో?
వ్యవసాయంలో లాభాలంటే చేసుకున్నాలి, ఇక బాగా ఒళ్ళు ఉంచి చేసుకునాలి.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు? ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 4 ఎకరాలు ఉంది. 4 ఎకరాలు మా వారి పేరు మీద, ఎకరా 5 ఎకరాలు ఉంటుంది.
5 ఎకరాలు ఉంది.
5 ఎకరాలు
అంతా ఇవేనా? మాగా అంటే బోర్ వాటర్ అన్నా లేకపోతే ఎట్లా?
బోర్ వాటర్ మాది, ఏడారి బోర్ వాటర్
బోర్ వాటరే. సంవత్సరానికి అంతే. ఇది ఇంకంతేనా చేసేది? పొలము ప్లస్ ఈ గేదెలు అంతే, రెండే.
అంతే అంతే. ఒక ట్రాక్టర్ ఉంది, ఇక ఆ వ్యవసాయానికి యూజ్ చేసుకునే. ఇంతకుముందు ట్రాక్టర్ వేరే తన కన్నా శాంతివనం పక్కన మాది, కన్నా శాంతివనం పక్కన పక్కన.
ఓకే.
ఇక కన్నా శాంతివనంలోకి పంపిస్తుంటే అందులో కూడా ఏం పంపిస్తలే ఇప్పుడు. ఇక పొలం పని చూసుకున్నాను, ట్రాక్టర్ చూసుకున్నాను, గమ్ముగా ఉండాలి.
సంవత్సరానికి ఒక 3 లక్షలన్నా ఉంటుందా? అన్ని ఖర్చులు వంగ, ఇంట్లో ఖర్చులు గిర్చులు అన్నీ వంగ ఓ 3 లక్షలు దాము.
ఉంటుంది ఉంటుంది. ఇక మా కన్నా శాంతివనం దగ్గర ఉంది కదా, కన్నా శాంతివనం దగ్గర ఉంది. ఇది అదో చిన్న చిట్కా చేసుకుంటాం మేము, సైడ్ బిజినెస్ కూడా చేసుకుంటాం. ఇక అది అది ఇది కలిసి వస్తుంది.
ఓకే. అంటే గేదెలు ఇంకా మళ్ళీ అంటే ఏమన్నా పెంచడమేనా ఇంకా లేకపోతే ఇవి సరిపోతాయి ఇంకా అంతే? ఇది ఒకటి తీసుకొని మళ్ళీ ఇంకా ఏమన్నా పాడి ఏమన్నా అంటే ఇంకా పెంచి అట్లా ఇంకో 2-3 గేదెలు తీసుకోవడం అట్లా ఏమన్నా ప్లానింగ్ ఉందా? అట్లా ఏం లేదన్న?
ఏం లేదు, ఉన్నాయి ఇంకా ఇంటికాడ 2 ఉన్నాయి,
రెండు ఇంటి దగ్గర 2 గేదెలు ఉన్నాయి ప్లస్ ఇది ఒకటి 3 అవుతుంది.
3 అయితే అది ముసలిది అయిపోయింది.
ఆవు ఇంతకు ముందు తీసుకుపోయినా అది ఉందా అమ్మేసినావు?
దాన్ని నేరం కాకపోతే అమ్మేసాను నేను.
ఎన్ని ఈతలు పెట్టుకునేటివి నువ్వు?
2 ఈతలు పెడతాను.
2 ఈతలు పెట్టుకున్నావు.
అది ముందే ముసలిది అయినండి, 40,000 తీసుకుపోయింది నీ దగ్గర.
ఓకే.
నేను దానివల్ల 1,50,000 అమ్ముకున్నా.
అంటే పాడి ప్లస్ అది అమ్ముకోవడం వల్ల నీకు 1,50,000 వచ్చిందా మొత్తం?
1,50,000 వచ్చింది.
ఆహా, ఓకే. సో చూసుకోవచ్చు, అన్న వచ్చేసి ఇక్కడ జాఫరాబాదీ జాతి గేదె తీసుకున్నాడు, మూడో ఈత గేదె. అన్నకు వచ్చేసి ఫైనల్ ఎంత రేట్ పడింది అది? 1,18,000 కదా?
1,18,000.
1,18,000 పడింది గేదె అయితే. దాన్ని దూడం కూడా చూద్దాము అన్న. దాని దూడ ఎక్కడ ఉందన్న?
ఇదా దందుడా?
దూడ ఇది.
ఓకే.
ఇగో ఇది దూడ.
ఓకే, దాని దూడ ఇది అనేసి చెప్తున్నారు.
కనీసం ఒక 20 రోజులు అయి ఉంటుంది. 20 రోజులు, 20-25 రోజులు అయి ఉంటుంది.
ఓకే, మార్కెట్లో గేదెల ఇన్ఫర్మేషన్, సెల్ వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.